అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని బంధం ఆరవ భాగం. రచయిత సంధ్య గారు. వన్ష్ తను వచ్చినట్లు సౌండ్ చేశాడు. అప్పుడు వన్ష్ని చూసి రండి కూర్చోండి అని కూర్చోపెట్టి లోనికి వెళ్ళి డ్రింక్స్ తీసుకొచ్చింది. ఇద్దరు చెరో గ్లాస్ తీసుకొని తాగి పక్కన పెట్టారు. ఇప్పుడు చెప్పండి అన్నది లక్ష్మి. మనం పెళ్లి చేసుకోవడం అవసరమా అన్నాడు వన్ష్. ఆ మాటకి లక్ష్మి షాక్ అయి అలాగే చూస్తూ ఉంది. వన్ష్ని లక్ష్మి కూడా అలాగే చూస్తూ ఉంటే ఆలోచిస్తూ ఉంటే అలాగే ఉంది. ఎందుకు అంటే తనకి పెళ్లి మీద మంచి ఒపీనియన్ లేదు. కానీ నిన్న జరిగిన దాని తర్వాత రామ్ సావిత్రమ్మ గారు తనని ఆలోచించనివ్వడం లేదు. ఇప్పటికీ వాళ్ళు చెప్పినట్లే చేస్తోంది. ఎందుకంటే తనకు తన మనసులో ఉన్నది బయట పెట్టడం తెలియదు. అందుకే ఈ పెళ్లి చేసుకోవాలని చెప్పలేకపోతోంది. నిజమే కదా, నేను ఎందుకు ఈ విషయం గురించి ఆలోచించడం లేదు అని అనుకుని ఎలా ఈ పెళ్లి ఆపాలని ఆలోచిస్తుంది. వన్ష్ ఏంటి ఎన్నిసార్లు పిలిచినా పలకడం లేదు అని లక్ష్మి భుజం మీద చెయ్యి వేసి పిలిచాడు. అప్పుడు పలికింది ఏంటి అని. పెళ్లి గురించి నువ్వేమనుకుంటున్నావు అన్నాడు. నాకు తెలుసు మీకు ఇష్టం లేదని, కానీ నేను నా అన్నయ్య కోసం చేసుకుంటున్నాను. ఎందుకు అంటే ఇప్పటి వరకు నాకు ఏ బంధాలు వద్దు అని అనుకుంటూనే ఉన్నాను. కానీ రామన్నయ్య నాకు మా నాన్నని గుర్తు చేశారు. అందుకే నేను ఇప్పటి నుంచి తను ఎలా చెప్తే అలాగే నడుచుకోవాలని అనుకుంటున్నాను అన్నది లక్ష్మి. వంశ్కి పిచ్చ కోపం వచ్చింది. తన ఒపీనియన్ అడుగుతుంటే రామ్ని అడుగుతాను తన ఇష్టం అంటుంది అని కోపంగా చూసి కార్ దగ్గరికి వెళ్ళిపోయాడు. వంశకు కోపం వచ్చిందని అర్థమైంది లక్ష్మికి. కానీ రామ్కి తని పెళ్లి చేసుకోవడం ఇష్టం. అందుకే సైలెంట్గా లేచి హౌస్ని లాక్ చేసి వచ్చి వన్ష్ పక్కనే కూర్చుంది. వన్ష్ రామ్ని అడగవచ్చు, కానీ రామ్కి లక్ష్మి మీద ఉన్న ప్రేమ ఇప్పుడు పెళ్లి క్యాన్సిల్ అయితే చెయ్యడు అని వన్ష్ ఉద్దేశం. అందుకే కోపంగా చూసి లక్ష్మిని తిట్టుకొని కార్ మాల్ దగ్గర ఆపి లక్ష్మి దిగాక పార్క్ చేసి వచ్చాడు. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళారు. అక్కడే శారీ సెక్షన్ దగ్గర కూర్చున్నాడు రామ్. సావిత్రమ్మ గారు లక్ష్మిని చూసి, సావిత్రమ్మ గారు నీకు నచ్చిన శారీస్ చూడు తల్లి అని అన్నారు. లక్ష్మి రామ్ని చూసి, అన్నయ్య నాకు మీరు సెలెక్ట్ చేయండి అని అంది. రామ్ నాకు ఏం తెలుసురా, నీకు నచ్చింది నువ్వు తీసుకో అన్నాడు. కానీ లక్ష్మి నీకు ఏది నచ్చితే నాకు అదే నచ్చుతుంది, ప్లీజ్ నీకు నచ్చింది చూడని అన్నది. సరే అయితే అని తనకు నచ్చిన గ్రీన్ శారీ తీశాడు. చాలా బాగుంది ఆ sari. Green colour, pink border, అక్కడక్కడ చిన్న ఫ్లవర్స్ గోల్డ్ కలర్లో ఉన్నాయి. లక్ష్మి ఆ శారీ తీసుకొని చాలా బాగుందన్నయ్య, ఇదే తీసుకుంటానంటుంది. సరే ఇంకా చూస్తున్నారు సావిత్రమ్మ గారు. లక్ష్మి అది చూసి అమ్మమ్మ గారు ఇంకా ఏంటి చూస్తున్నారు అన్నది. అది ఏంటి ఒక్క చీరతో పెళ్ళైపోతుందా అన్నారు సావిత్రమ్మ గారు. ఓహో అదా సంగతి, అన్నయ్య తీసుకున్నారు కదా ఇంట్లో ఉండగా ఇంకా ఎందుకు ఇప్పుడు డబ్బులు వేస్ట్ చేయడం అన్నది లక్ష్మి. అది కాదు అంటే ప్లీజ్ మీరందరూ తీసుకోండి నాకు ఇంకా చాలు అని మెన్స్ సెక్షన్కి వెళ్ళి అక్కడ ఉన్న షర్ట్స్ చూస్తోంది లక్ష్మి. రామ్కి ఏ షర్ట్ బాగుంటుందా అని చూస్తోంది. అక్కడ బ్లూ కలర్ ప్లెయిన్ షర్ట్ నచ్చింది లక్ష్మికి. అది ప్యాక్ చేయడానికి వెళ్ళిపోతుంది. తను కొన్న షర్ట్కి మాత్రం లక్ష్మి దగ్గర ఉన్న మనీ ఇస్తుంది. ఆ తర్వాత అందరూ.
కలిసి గోల్డ్ షాప్కి వెళ్ళి లక్ష్మికి కావాల్సిన తాళి, నల్లపూసలు, మెట్టెలు అన్నీ తీసుకున్నారు. అక్కడ లక్ష్మికి ఒక రింగ్ నచ్చింది. అది చూసి వీళ్ళు బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాక ఆ రింగ్ తీసుకొని బిల్ వేయమని చెప్పి సేల్స్ గర్ల్కి ఇచ్చింది. రామత్ చూసి ఏం తీసుకున్నావన్నాడు. ఏం లేదు అన్నది లక్ష్మి. సరే అని అందరూ కలిసి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసి ఇంటికి వెళ్ళారు. లక్ష్మి లక్ష్మి అన్నారు సావిత్రమ్మ గారు హాల్లో కూర్చొని. చెప్పండి అమ్మమ్మ గారు అని అన్నది లక్ష్మి. నువ్వు నీకు తీసుకున్న గోల్డ్ అవి చూడలేదు కదా, ఇప్పుడు చూడు అని అంటూ ఆవిడ అన్నారు. ఇప్పుడు చూడకపోయినా ఏం కాదులే, మీకు నచ్చితే నాకు నచ్చినట్లే అని అన్నది లక్ష్మి. ఇంకా ఏమీ మాట్లాడలేదు ఎవరు. వంశ్కి మాత్రం కోపం ఎక్కువైపోయింది. అసలు నన్ను ఎవరూ పట్టించుకోవడం లేదు అని. అందులోనూ లక్ష్మి పెళ్ళి వద్దు అంటే అన్నయ్యని అడగాలి అని అన్నది. అది ఇంకా మండుతోంది వంశ్కి ఆ మాటలు విన్న దగ్గర నుంచి. అందుకే వాళ్ళ నాని మాటకి ఎదురు చెప్పలేక ఆగిపోయాడు రామ్ అన్నారు సావిత్రమ్మ గారు. చెప్పండి నాని అన్నాడు. అది రేపు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి కదా అన్నారు. హా, ఈవెంట్ మేనేజర్తో మాట్లాడాను, వాళ్ళన్నీ దగ్గరుండి చూసుకుంటాను అన్నారు. మనం టైంకి వెళ్తే సరిపోతుంది అన్నాడు. లక్ష్మి కిచెన్లోకి వెళ్ళింది అందరికీ జ్యూస్ తీసుకొని రావడం కోసం. అక్కడ టీపాయ్ మీద ఒక కవర్ కనిపించింది. దాన్ని ఓపెన్ చేసి చూశాడు రామ్. దాని మీద ఉన్న అక్షరాలు చేత్తో తడుముతూ చాలా ఇష్టంగా గుండెలకి హత్తుకున్నాడు. వంశ్కి భయం వేసింది. ఏంటి వీడు ఇలా ఏడుస్తున్నాడు అని అనుకున్నాడు. దగ్గరకు వచ్చి చూశాడు. అక్కడే కవర్ మీద ప్రేమతో ఈ చెల్లి చిన్న కానుక అని నా అన్నయ్య కోసమని ఉన్నది. అందులో లక్ష్మి ఎక్కడ ఉన్నదా అని చూశాడు వంశ్. కిచెన్లో నుంచి తొంగి చూస్తోంది లక్ష్మి. తనను చూస్తే నవ్వొస్తోంది వంశ్కి, కానీ కోపం డామినేట్ చేయడం వల్ల ఇంకా చాలు ఏడ్చింది. ముందు ఓపెన్ చేసి చూడు అని అన్నాడు. సరే అని ఓపెన్ చేశాడు. దాంట్లో ఉన్న డ్రెస్ చూశాడు. చాలా బాగా నచ్చింది రామ్కు. ఇంకో చిన్న బాక్స్ కూడా కనిపించింది. అది ఓపెన్ చేసి చూశాడు రామ్. అందులో గోల్డ్ రింగ్ కూడా ఉన్నది. చాలా బాగుంది. ఆర్ లెటర్ మీద వైట్ స్టోన్తో చాలా అందంగా ఉంది. రామ్ లక్ష్మి ఎక్కడ ఉందా అని చూశాడు. లక్ష్మి కిచెన్లో ఉండి చూస్తోంది. అది చూసిన రామ్ అవి అన్నీ టేబుల్ మీద పెట్టాడు. తన మొబైల్ చూసుకుంటూ ఉన్నాడు. సావిత్రమ్మ గారు వన్ష్ చూస్తున్నారు. మళ్ళీ ఏమైందని లక్ష్మి బాధగా ఉన్న డ్రింక్స్ తీసుకొని వెళ్ళింది. అందరికీ ఇచ్చింది. రామ్ కూడా తీసుకొని తాగి గ్లాస్ పక్కన పెట్టి రూమ్కి వెళ్ళడానికి రెండు అడుగులు ముందుకు వేశాడు. లక్ష్మి అన్నయ్య అని పిలిచింది. ఏంటి అన్నాడు రామ్. అది అని స్లోగా టేబుల్ మీద ఉన్న కవర్ తీసుకొని ఇది నీకోసం నేను తీసుకున్నాను, నీకు నచ్చలేదా అన్నది. రామ్ లక్ష్మి వైపు చూసి ఇప్పుడు ఇవెందుకు తీసుకున్నట్లు అని అన్నాడు. అదేంటి నేను తీసుకుంటే తప్ప నీకు అని అన్నది లక్ష్మి.
ఇప్పుడు పెద్దగా స్పెషల్ అకేషన్ అంటూ ఏమీ లేదు కదా అన్నాడు రామ్. లక్ష్మికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. లాస్ట్ గుర్తొచ్చి రేపు నా పెళ్ళి కదా, అందుకే నీకోసమే నేను తీసుకున్నాను, ప్లీజ్ తీసుకో అన్నది లక్ష్మి. రామ్ మాట్లాడలేదు. లక్ష్మికి బాధగా అనిపించింది. చ నేను అన్నయ్యని అడిగి తీసుకోవాల్సిందే అని తనకి నచ్చలేదేమో అనుకుని అవి తీసుకుని తన రూమ్లోకి వెళ్ళాలనుకుని ముందుకు వెళ్ళిపోతుంది. రామ్ లక్ష్మి అని పిలిచి తన దగ్గరికి వెళ్ళాడు. నా గిఫ్ట్స్ నాకు ఇచ్చేసి వెళ్ళు అన్నాడు. నీకు ఇవి నచ్చలేదు కదా అని అన్నది లక్ష్మి. నీకు చెప్పానా అని అన్నాడు రామ్. మరి నువ్వు తీసుకోలేదు కదా అన్నది లక్ష్మి. నువ్వు నీ చేత్తో ఇస్తే తీసుకుందామని అన్నాడు రామ్. లక్ష్మి హ్యాపీగా నవ్వుతూ రామ్కి ఇచ్చింది. అవి తీసుకొని లక్ష్మిని హగ్ చేసుకొని thanks రా అన్నాడు రామ్. అన్నయ్య చెల్లికి thanks చెప్పకూడదు అన్నది లక్ష్మి. ఇచ్చిన రింగ్ని తీసుకొని పెట్టుకున్నాడు రామ్. చాలా బాగుందిరా అన్నాడు రామ్. సావిత్రమ్మ గారు రామ్ దగ్గరికి వచ్చి తన చెవు పట్టుకొని పిండుతూ నిన్ను అది ఇవ్వలేదని ఏడిపిస్తావా అని అన్నారు. సరదాగా నాని అన్నాడు రామ్. గట్టిగా పట్టుకునేసరికి నాని నొప్పొస్తోంది అన్నాడు రామ్. లక్ష్మి వచ్చి అమ్మమ్మ అన్నయ్యకి నొప్పొస్తోందంట వదలండి ప్లీజ్ అన్నది. సావిత్రమ్మ గారిని ఇద్దరు చూసి చాలా బాగుందిరా, నేనేదో చిన్నగా పట్టుకుంటే నీకు నొప్పొస్తుందని నీ చెల్లి బాధపడిపోతుందన్నారు. ఎంతైనా నా చెల్లి కదా మరి అన్నాడు రామ్. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి, భోజనం చేద్దామన్నారు సావిత్రమ్మ గారు. అందరూ కలిసి భోజనం చేసిన తర్వాత ఇద్దరు అమ్మాయిలు వచ్చారు లోపలికి. ఎవరు అన్నాడు రామ్. వాళ్ళు లక్ష్మికి మెహందీ పెట్టడానికని వచ్చారని అన్నారు. ఇప్పుడు ఎందుకు ఇవన్నీ అని అనింది లక్ష్మి. పెళ్ళి అస్తమాను రాదు కదా, వచ్చి నువ్వు ఇక్కడ కూర్చో, వాళ్ళు నీకు మెహందీ పెడతారు అని కూర్చోపెట్టి తనకి మంచిగా మెహందీ పెట్టండి అని అన్నారు. లక్ష్మికి పెట్టడం అయిపోయిన తర్వాత వన్ష్ కూడా పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయారు వాళ్ళిద్దరూ. వాళ్ళు కాసేపటికి సరే వెళ్ళి ఇంకా నిద్రపోండి, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది అని అన్నారు సావిత్రమ్మ గారు. సరే అని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. వంశ్కి కోపం పీక్స్లో ఉన్నా ఏం చేయలేక సైలెంట్గా ఉన్నాడు. మార్నింగ్ అందరూ లేచి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చారు. కొంతమంది ముత్తైదువులను పిలిచి వంశ్ని లక్ష్మిని పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని చేయమన్నారు. అది కంప్లీట్ అయ్యాక భోజనాలు చేసి కాసేపు రెస్ట్ తీసుకొని రెడీ అయ్యి బయటకు వచ్చారు. సావిత్రమ్మ గారు లక్ష్మి రూమ్ దగ్గరికి వచ్చి పిలిచారు. చెప్పండి అమ్మమ్మగారు అన్నది లక్ష్మి. నువ్వు ఫ్రెష్ అయ్యి వస్తే బ్యూటీ పార్లర్ వాళ్ళు వచ్చి నిన్ను రెడీ చేస్తారు అన్నారు ఆవిడ. సరే అని ఫ్రెష్ అయ్యి వచ్చింది లక్ష్మి. ఒక అమ్మాయి వచ్చి లక్ష్మిని రెడీ చేసింది. ఆ తర్వాత రామ్ కూడా వచ్చాడు. లక్ష్మిని పిలిచాడు. ఎలా ఉన్నాను అన్నది లక్ష్మి. చాలా బాగున్నావని తన చేతిలో గాజులు వేశాడు రామ్. అవి చూసి అన్నయ్య ఇప్పుడు ఇవి ఎందుకు అన్నది లక్ష్మి. నీకోసం నేను ఎంతో ప్రేమగా తెస్తే వద్దంటున్నావు కదా అని నేను ఎలా ఉన్నానో చెప్పలేదన్నాడు రామ్. లక్ష్మి తీసుకున్న డ్రెస్ వేసుకున్నాడు. బ్లూ కలర్ షర్ట్ చూడటానికి చాలా అందంగా ఉన్నాడు రామ్. చాలా బాగుంది అని అన్నది లక్ష్మి. Thanks అని రెడీ అయ్యావా, ఇంకా మండపం దగ్గరికి వెళ్ళాలి మనం అని అంటూ లక్ష్మిని పట్టుకొని బయటకు తీసుకొచ్చాడు రామ్. లక్ష్మి ఒక కారులో ఇద్దరూ కలిసి సావిత్రమ్మ వన్ష్ ఒక కారులో కలిసి బయలుదేరారు. ఇక్కడితో గతం కంప్లీట్ అయ్యింది. ఆ తర్వాత వాళ్ళ పెళ్ళి ఎలా జరిగిందో, తర్వాత ఏమైందో మన ఫస్ట్ ఎపిసోడ్లో ఉంటుంది, చూడండి. సావిత్రమ్మ గారు లక్ష్మి దగ్గరికి వెళ్ళి అమ్మ లక్ష్మి అన్నారు. ఆ అమ్మమ్మ గారు అన్నది లక్ష్మి. ఏంటి తల్లి రాత్రంతా నిద్రపోకుండా ఇలాగే కూర్చున్నావా అన్నారు. నిద్ర పట్టలేదు అమ్మమ్మ గారు అన్నది లక్ష్మి. సరే అయితే ఇవాళ పూజ ఉంది కదా, అదయ్యాక కాసేపు పడుకుందు కానీ వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఆ చీర కట్టుకునిరా అని బయటికి వెళ్ళిపోయారు. రామ్ని పిలిచి వంశకు కూడా బట్టలిచ్చి వాడు లేచాడో లేదో చూసి పూజ ఉంది ఈ బట్టలు వేసుకొని రమ్మను అని రామ్ని వంశ్ దగ్గరికి పంపించారు. సావిత్రమ్మ గారు అక్కడ పూజకు కావాల్సినవన్నీ చూస్తున్నారు. కొంతమందిని మాత్రమే పిలిచారు. లక్ష్మి రెడీ అయ్యి బయటకు వచ్చింది సావిత్రమ్మ గారి దగ్గరికి. అమ్మమ్మ గారు అని అన్నది లక్ష్మి. ఆ తల్లి వచ్చావా, పూజకి ప్రసాదం నువ్వే చేయాలన్నారు. సరే అని లోనికి వెళ్ళింది లక్ష్మి. అక్కడ పనావిడ అన్నీ అందిస్తూ ఉంటే అవి అన్నీ తీసుకొని స్వీట్ పాయసం రెడీ చేసింది. పనమ్మాయిని పిలిచి అందరూ తింటారు కదా అని అన్నది లక్ష్మి. లేదమ్మా, వంశ్ బాబుకి గులాబ్ జామ్ అంటేనే ఇష్టం తల్లి అన్నారు ఆవిడ. సరే అని దానికి కావాల్సినవన్నీ తీసుకొని స్పీడ్గా చేయడం మొదలుపెట్టింది. వంశ్ దగ్గరికి వద్దాం రండి. రామ్ వంశ్ రూమ్లోకి వచ్చాడు. ఎక్కడ వంశ్ కనిపించలేదు రామ్కి అని బాల్కనీలోకి వెళ్ళాడు. అక్కడ సోఫాలో కూర్చొని ఉన్నాడు వంశ్. వంశ్ని చూసి బాధగా ఉన్న తర్వాత లక్ష్మితో హ్యాపీగా ఉంటాడని అనుకుని వంశ్ అన్నాడు రామ్. హా చెప్పు అన్నాడు వంశ్. అది పూజ ఉందంట, నేను రెడీ అయి రమ్మంది నాని, డ్రెస్ బెడ్ మీద పెట్టాను అన్నాడు రామ్. ఇప్పుడు ఈ పూజలన్నీ అవసరమా అన్నాడు. అలా అనుకురా, ఏమో ఎవరికి తెలుసు, కొన్ని రోజుల తర్వాత నీకు ఇవన్నీ నచ్చినా మళ్ళీ చేయలేం కదా, ప్లీజ్ రా రెడీ అయ్యి వచ్చేయ్ అన్నాడు రామ్. రామ్ బయటకు వచ్చేశాడు. ఇంకాసేపు ఉంటే పూజ వద్దు అంటాడని రామ్ వెళ్ళిపోయాక చేసుకున్నాక తప్పుతుందా అని అంటూ రెడీ అయి కిందకొచ్చాడు వంశ్. అప్పుడే లక్ష్మి కూడా వంటగదిలో నుంచి బయటకు వచ్చింది. పంతులు గారు రావడంతో పూజలో కూర్చున్నారు ఇద్దరు. పూజ చాలా శ్రద్ధగా చేస్తోంది లక్ష్మి. పూజ అయిపోయాక అమ్మ మీ ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకో అన్నారు పంతులు గారు. నాయన అమ్మాయిని దీవించండి అని అక్షింతలు తీసుకోమని ఇచ్చారు. అవి తీసుకొని లక్ష్మి తలపై వేసి చూశాడు. తను ఇంకా లేవడం లేదేంటి అని చూస్తున్నాడు. సావిత్రమ్మ గారి వైపు చూశాడు. నువ్వు పట్టుకొని లే పైకి లేపాలని సైగ చేశారు వంశ్. సరే అని లక్ష్మిని పట్టుకొని పైకి లేపాడు. వచ్చిన ముత్తైదులకు పసుపు కుంకుమలు ఇచ్చి అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నది లక్ష్మి. అందరూ భోజనాలు చేసి వెళ్ళిపోయారు. లక్ష్మి ప్రసాదం తీసుకొనిరా అన్నారు సావిత్రమ్మ గారు. అలాగే అని లోనికి వెళ్ళి వాళ్ళ ముగ్గురికి పాయసం పెట్టి వంశ్కి గులాబ్ జామ్ పెట్టింది. ముందు వంశ్కే ఇచ్చింది స్వీట్. ఎలా తినాలని కొంచెం తిని నానికి ఇచ్చేద్దాం అనుకున్నాడు. కానీ ట్రే వైపు చూసి అక్కడ గులాబ్ జామ్ ఉండడంతో హ్యాపీగా తీసుకొని thanks అన్నాడు. రామ్కి సావిత్రమ్మ గారికి ఇచ్చి తను తీసుకొని కూర్చుంది.
రామ్ ఏంటి వీడు పాయసం తినడు కదా అని బౌల్లోకి చూశాడు. అది చూసి నవ్వుతూ సావిత్రమ్మ గారికి సైగ చేశాడు. ఆవిడ కూడా చూసి లక్ష్మి గులాబ్ జామ్ ఎప్పుడు చేశావు, పాయసం మాత్రమే కదా నేను చేయమని చెప్పింది అన్నారు సీరియస్గా. అది శాంతమ్మని అడిగితే వంశ్ గారు పాయసం తినరు అని చెప్పింది, అందుకే క్షమించండి అమ్మమ్మ గారు, ఎప్పుడూ మీకు చెప్పకుండా చెయ్యను అన్నది లక్ష్మి భయంగా. రామ్కి చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళు ఎలా ఉంటారో అని భయపడ్డాను, కానీ కొంచెం టైం పట్టినా ఇద్దరు హ్యాపీగానే ఉంటారని నాకు నమ్మకం కలిగిందని అనుకున్నాడు మనసులో. ఎందుకో తెలియదు కానీ సావిత్రమ్మ గారు అలా అంటే వంశ్కి నచ్చలేదు. అందుకే నాని ఎందుకు తనను అలా భయపెడతారు, నాకు నచ్చిందే కదా చేసింది అని, మీకు నచ్చకపోతే నేను తినను, కానీ లక్ష్మిని ఏమీ అనకండి అని అన్నాడు. అది చూసి రామ్ సావిత్రమ్మ గారు సంతోషంగా ఉంది. అది కాదు నాన్న, నేను ఏదో సరదాగా అన్నాను, కానీ నువ్వు ఒక్క మాట కూడా పడనివ్వవు కదా నీ భార్య మీద అని అన్నారు. వంశ్ తినేసి తన రూమ్కి వెళ్ళిపోయాడు. అక్కడే ఉంటే ఇంకా ఏమంటారు అని. నేనేంటి అలా అన్నాను, తన మీద నాకు ఎలాంటి అభిప్రాయమే లేదు కదా అని కాసేపు లోపలే ఉండి తర్వాత బయటకు వచ్చాడు. అక్కడ జరిగేది చూస్తుంటే వంశ్ కళ్ళు ఎర్ర రంగులో మారాయి. అవి చూస్తే ఎవరైనా సరే భయపడతారు. వెంటనే కిందకి వచ్చి లక్ష్మి రెక్క పట్టుకొని పైకి లేపి చెంప మీద కొట్టాడు. ఎందుకు కొట్టారో తెలియక చూస్తోంది లక్ష్మి. మనం వంశ్ రూమ్కి వెళ్ళాక ఇక్కడ ఏం జరిగిందో చూద్దాం. వంశ్ లోనికి వెళ్ళిపోయాక రామ్ కూడా నేను కాసేపు రెస్ట్ తీసుకుంటా అని వెళ్ళిపోయాడు. సావిత్రమ్మ గారు కూర్చుంటే లక్ష్మి అమ్మమ్మ గారు మీరు వెళ్ళండి అన్నది. నేను వంట ఏం చేయాలో చెప్పాలి తల్లి, వంట అయ్యాక అప్పుడు వెళ్తాను, నువ్వు వెళ్ళు అన్నారు సావిత్రమ్మ గారు. పర్వాలేదు, నేను ఉంటాను, నేను చూస్తాను, మీరు కూడా రెస్ట్ తీసుకోండి అన్నది లక్ష్మి. సరే అని సావిత్రమ్మ గారు వెళ్ళిపోయారు. కాసేపటికి లోనికి వచ్చారు దేవేంద్ర పద్మావతి ఇద్దరూ కలిసి. వాళ్ళని చూసి మీరెవరు అన్నది లక్ష్మి. వాళ్ళిద్దరూ కూడా నటనకు జీవం పోస్తూ మేము వంశ్ పేరెంట్స్ అన్నారు. మేము లేకుండానే మీరు పెళ్లి చేసుకోవడం కూడా అయిపోయింది అన్నారు పద్మావతి. లక్ష్మి చిన్నబుచ్చుకొని అది అనుకోకుండా జరిగిపోయిందండి అని కాళ్ళకి దండం పెట్టడం కోసం వంగింది. అప్పుడే వంశ్ బయటికి రావడం, వాళ్ళ కాళ్ళ మీద పడటం కోసం వంగడం కనిపించింది అతనికి. మామూలుగానే వాళ్ళంటే పడని వంశ్ తన భార్య స్థానంలో ఉన్న లక్ష్మి వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం నచ్చక స్పీడ్గా వచ్చి లక్ష్మి రెక్క పట్టుకుని పైకి లేపి కొట్టాడు. లక్ష్మిని చూసి నువ్వు ఎవరి కాళ్ళ మీద పడవలసిన అవసరం లేదు అన్నాడు రామ్. బయట అరుస్తున్న సౌండ్కి బయటకు వచ్చాడు. అక్కడ వంశ్ లక్ష్మిని కొట్టడం చూసి వీడు వాళ్ళ మీద కోపం లక్ష్మి మీద ఎందుకు చూపిస్తున్నాడు అనుకుని మళ్ళీ ఎక్కడ కొడతాడో అని కిందకి వెళ్ళాడు రామ్. సావిత్రమ్మ కూడా ఎవరో వచ్చారు అని తెలుసు కానీ అక్కడ ఉన్న వాళ్ళని చూసి చిరాగ్గా అనిపించింది. అదేంటి వంశ్ మా ఆశీర్వాదం తీసుకుంటున్నా తనని ఎందుకు కొట్టావు నువ్వు, ఏ తనకి ఆ అర్హత లేదా అన్నారు దేవేంద్ర గారు. రామ్ కోపంగా ఏదో అనాలనుకున్నాడు కానీ వంశ్ పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ని గురి చూసి దేవేంద్ర గారి పక్క నుంచి వెళ్ళేలా విసిరాడు. అది చూసి పద్మావతి గారు వన్ష్ తల్లిదండ్రులతో ప్రవర్తించే తీరు ఇదేనా అని అన్నారు. అసలు మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు ఇక్కడికి? ఒక్కసారి చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్పను. అస్తమానం చెప్పడం నాకు రాదు. ఈసారి వస్తే ఎవరో ఒకరు ప్రాణాలు పోతాయి చూసుకోండి అని వెళ్ళడానికి మెట్ల దగ్గరికి వెళ్ళాడు వన్ష్. మన లక్ష్మి గారు దయాహృదయం కదా, అందుకే అసలు విషయం ఏంటో కూడా తెలుసుకోకుండా ఈవిడ క్షమాపణ చెప్పాలి అని అనుకుంది. వన్ష్ వెళ్ళాక లక్ష్మి ఆయన ఏదో పొరపాటున అలా చేశారు, అందుకే ఆయన బదులు నేను మీకు క్ష అని అన్నదంతే. వన్ష్ పిలిచిన దానికి భయపడిపోయింది లక్ష్మి అని అన్నాడు. ఇల్లు దద్దరిల్లిపోయింది. ఆ పిలుపుకు లక్ష్మికి వణుకు పుట్టింది. పరిచయం అయ్యాక ఎప్పుడూ వన్ష్ని అంత కోపంగా తను చూసిందే లేదు. మరి అక్కడే ఉంటే ఇంకా ఏం చేస్తాడో అని లక్ష్మి దగ్గరికి వచ్చి చేయి పట్టుకొని తనతో పాటు తన రూమ్లోకి తీసుకెళ్లాడు. లక్ష్మికి భయంగా ఉన్నా మాట్లాడితే మళ్ళీ ఏం చెప్తాడో అని సైలెంట్గా ఉండిపోయింది. వాళ్ళు పైకి వెళ్ళాక సావిత్రమ్మ గారు దేవేంద్రని చూస్తూ, నువ్వు మళ్ళీ నా ఇంట్లోకి వస్తే ఏం చేస్తానో నాకే తెలియదన్నారు. పద్మావతి గారు మాట్లాడుతూ, నా కొడుక్కి పెళ్లి చేయడానికి మీరెవరు, మాకు చెప్పాలని తెలియదా మీకు అన్నది. సావిత్రమ్మ గారు నవ్వుతూ, అలాగా నీ కొడుకు, మరి ఆ రోజు నేను తీసుకొస్తుంటే ఒక్కరు కూడా మాట్లాడలేదు, కనీసం వాడికి కడుపు నిండా తిండి కూడా పెట్టారా ఒక్కరోజైనా? కొడుకంట కొడుకు, ఇప్పుడు వాడు సంపాదిస్తున్నాడు కదా, అందుకే కొడుకు కదా మీకు. ఆ రోజు నేను కనుక లేకపోతే వాడి పరిస్థితి ఏంటి అని అన్నారు ఆవిడ. అయినా వాడు నా మనవడు, మీ కొడుకు కాదు, మళ్ళీ ఇక్కడికి రాకండి అని చెప్పి వాళ్ళని వెళ్ళిపోమని తను వెళ్ళిపోయారు. రామ్ కూడా చిరాగ్గా వాళ్ళని చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దేవేంద్ర గారు పద్మావతి గారితో, నువ్వు కాస్త కో నోరు అదుపులో పెట్టుకో అని అన్నాడు. ఇప్పుడు నేను ఏం మాట్లాడానని మీరు అలా అంటున్నారు అని అన్నారు పద్మావతి గారు. ఇప్పుడు మనం మనిషిని మన వైపు తిప్పుకొని మనతో ఉండేలా చేయాలనుకున్నాం, నువ్వు మొత్తం నాశనం చేస్తున్నావు, నువ్వు ఇంకా నాతో ఇక్కడికి రాకు అని వెళ్ళిపోయారు ఆయన. వెనకే పద్మావతి గారు కూడా వెళ్ళిపోయారు. వన్ష్ రూమ్లో లక్ష్మిని కోపంగా తీసుకొచ్చి బెడ్ మీద పడేశాడు. లక్ష్మిని చూస్తే కోపంలో మళ్ళీ ఏదో ఒకటి అంటాననిపించి బాల్కనీలోకి వెళ్ళాడు. కాసేపు అయ్యాక లోపలికి వచ్చాడు. లక్ష్మి అలాగే కూర్చొనుంది. తను వెళ్ళినప్పుడు ఎలా అయితే ఉందో ఇప్పుడు అలాగే కూర్చొని ఉంది. కొట్టిన దగ్గర ఎర్రగా కందిపోయింది. అది చూసి బాధగా అనిపించింది వన్ష్కి. తన వల్లే ఇలా జరిగిందని గిల్టీ ఫీలింగ్ వచ్చింది. అక్కడే ఉన్న చిన్న ఫ్రిడ్జ్లో నుంచి ఐస్ క్యూబ్స్ తీసుకుని లక్ష్మి చెంప మీద పెట్టాడు. చల్లగా అనిపించేసరికి వన్ష్ వైపే చూసింది లక్ష్మి. బాధపడుతున్నాడని ఆమెకు అర్థమవుతోంది లక్ష్మికి, అందుకే సైలెంట్గా ఉండిపోయింది. సారీ అని అన్నాడు వన్ష్ లక్ష్మిని చూసి. కథ ఇంకా ఉంది. వన్ష్కి తన తల్లిదండ్రులపైన ద్వేషం ఎందుకో లక్ష్మి తెలుసుకుంటుందా? మరి వన్ష్ మనసు మార్చి వన్ష్ని తన వైపు ప్రేమగా మారేలా చేసుకుంటుందా? మరి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న వీళ్ళిద్దరి జీవితం ఏ మలుపు తిరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.